అందరికీ జై శ్రీరామ్. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా వల్లూరు మండలం ఉన్న పుష్పగిరిలో అయితే ఉన్నాము. ఈరోజు పౌర్ణమి కాబట్టి గిరి ప్రదక్షిణకి అయితే వచ్చాము. ఇక్కడ మనం చూసుకుంటే చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. మన అరుణాచలం కావచ్చు, సింహాద్రిపురం కావచ్చు, మన కనకదుర్గమ్మ కావచ్చు, ఇలానే మన ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లాలో గిరి ప్రదక్షిణ ఉండడం అంటే చాలా సంతోషము. ఇప్పుడు దేవశాఖ వారితో మాట్లాడదాం, వాళ్ళైతే మనకు చెప్పడం అయితే జరుగుతుంది.
నమస్కారం, నా పేరు సునీల్. నేను గిరి ప్రదక్షిణ కమిటీలో స్వయం సేవకుగా పనిచేస్తున్నాను. శ్రీ పుష్పగిరి తీర్థక్షేత్ర ధర్మ పరిరక్షణ సమితి అనే ఒక ఒక కమిటీ ఉంది. ఆ కమిటీ ద్వారా గిరి ప్రదక్షిణ ప్రారంభమైంది. రెండు వేల ఇరవై మూడు మార్చి ఒకటిన ప్రస్తుత పుష్పగిరి పీఠాధిపతి శ్రీ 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 అభినవోద్దండ విద్యాశంకర భారతి స్వామివారి చేతుల మీదుగా మార్చి ఒకటిన రెండు వేల ఇరవై మూడు నాడు ప్రారంభమైంది. ఏడు గంటల నలభై ఆరు నిమిషాలకు వారు ముహూర్తం పెట్టారు. ఇక్కడ మనం ఏదైతే చూస్తున్నామో ఈ పాదరాయి వద్ద వారు పూజ చేసి ఈ కార్యక్రమాన్ని, మహోన్నతమైనటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ అక్కడి నుంచి మొదలుకొని ఇప్పటికి ఇరవై ఏడు పౌర్ణములు పూర్తయ్యి ఇరవై ఎనిమిదవ పౌర్ణమిలోకి మనం ఉన్నాము. ఇక్కడే మనం ఎందుకు గిరి ప్రదక్షిణ ప్రారంభించాలి అని అనుకున్నప్పుడు జనమేజయుడు కాలములో నిర్మితమయ్యి ఉండి ఆదిశంకరాచార్యుల వారి చేతుల మీదుగా శ్రీచక్రము ప్రతిష్ఠించబడినటువంటి ఏకైక తెలుగు రాష్ట్రాల్లో, ఉభయ రెండు రాష్ట్రాల్లో ఏకైక ప్రాంతం అయ్యి ఉంది. అదేవిధంగా పంచనది తీర్థము, ఇక్కడ ఐదు నదుల సంగమము ఉంది మనకు తెలుసు, తీర్థం అయ్యి ఉండి హరిహరుల క్షేత్రము. మనము సహజంగా ఎక్కడైనా శివపరమాత్ముడు ఉండొచ్చు, ఒక చోట విష్ణు పరమాత్ముడు ఉండొచ్చు, కానీ ఇద్దరూ కలిగినటువంటి హరిహరుల క్షేత్రముగా చెప్పబడుతున్నటువంటి క్షేత్రము ఏదైనా ఉంది అంటే ప్రాచీనమైనది మన పుష్పగిరి క్షేత్రము. దీన్ని భాస్కర క్షేత్రము కూడా మనం చెప్పుకుంటున్నాము. మనకి ఈ క్షేత్రానికి హనుమంతుడు, గరుత్మంతుడితో సంబంధం ఉంది. అదేవిధంగా వేలాది మంది గురువులు ఈ క్షేత్రానికి వచ్చినట్టుగా మనకు చెప్తున్నారు. ఇందాక నేను చెప్పినట్టు ఆది శంకరాచార్యులు వారిని మొదలుపెట్టుకొని విద్యారణ్య మహర్షి అయితేనేమి, శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అయితేనేమి, ఇలాంటి మహోన్నతమైన గురువులు ఇక్కడ ఈ క్షేత్ర విశిష్టతను ఎరిగి ఇక్కడికి రావడం జరిగింది. అలాంటి ఈ క్షేత్రంలో గిరి ప్రదక్షిణ అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించి తద్వారా హైందవ ధర్మాన్ని మరింత బలోపేతం చేసుకోవాలన్నటువంటి కృత నిశ్చయముతో శ్రీ శ్రీ సట్టి భారవి గారు శ్రీ పుష్పగిరి తీర్థక్షేత్ర ధర్మ పరిరక్షణ సమితి అనే పేరుతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వీళ్ళు ఎంతోమంది పెద్దలు వాళ్ళ యొక్క కుటుంబాలకు కేటాయించిన కేటాయించినటువంటి సమయాన్ని కేటాయించకుండా ఈ క్షేత్రము అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు. అలా మేము ఇరవై ఏడు పూర్తి చేసుకొని ఇరవై ఎనిమిదవ గిరి ప్రదక్షిణలోకి మనం అడుగుపెట్టాము. అయితే ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొనడానికి చాలామంది గురువులు కూడా ఈ మధ్య కాలము ఈ గిరి ప్రదక్షిణను ఆశీర్వదించడం జరిగింది. మొదట మనకి విరజానంద స్వామి, మనకు అచలానంద ఆశ్రమం ఉంది కదా బ్రహ్మంగారి మఠం, వారు చాలా పలుమారు సార్లు ఇక్కడికి వచ్చి ఆశీర్వదించడం జరిగింది.
బ్రహ్మంగారి
కమలానంద భారతి మనకు తెలుసు స్వామి, భువనేశ్వరి మఠం మనకు అక్కడ కేసరపల్లిలో ఉంది విజయవాడలో, వారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మనకు రాధా మనోహర్ స్వామి మనకు బాగా తెలుసు, కృష్ణతత్వాన్ని బోధిస్తూ హిందుత్వాన్ని బోధిస్తుంటారు, వారు రావడం జరిగింది. అదేవిధంగా పొద్దుటూరు మాతాశ్రీ శివానందగిరి మాతా అమ్మవారు రావడం జరిగింది. విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వంశస్థులు ఎనిమిదవ తరం వంశస్థులు ఉన్నారు, వారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ప్రముఖ యూట్యూబ్ ఛానల్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, నండూరి శ్రీనివాస్ గారు, వారు కూడా ఇక్కడికి రావడము, దీనిపైన వీడియోలు చేసి ప్రపంచానికి మరింత మన గిరి ప్రదక్షిణ గురించి, మన పుష్పగిరి ప్రాచీన వైభవాన్ని గురించి వారు వీడియోలు కూడా చేయడం జరిగింది. ఇలా ఈరోజు మనం చూస్తే అఘోరి స్వామి హరిద్వారలో నాగసాధువుగా ఉంటూ మన ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి ఒక స్వామీజీ ఇవాళ భువనేశ్వర్ శ్రీ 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 భువనేశ్వర్ అఘోరి స్వామి ఇవాళ మనకు వచ్చి ఉన్నారు. ఇలా గురువులు ఇక్కడ ఈ క్షేత్రంలో అడుగు పెడుతూ ఈ గిరి ప్రదక్షిణను ఆశీర్వదిస్తూ వాళ్ళు కూడా వాళ్ళ అనుభవాలను పంచుకుంటున్నారు. ఇప్పుడు మనము దాదాపు వెయ్యి గ్రామాలలో ప్రచారం చేయడం జరిగింది.
వెయ్యి గ్రామాల
వెయ్యి గ్రామాలు ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా ఇది ఇంకా ఇంకా వేల గ్రామాలకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నాము మన వంతుగా. అదేవిధంగా హిందూ బంధువుల సాయంతోనే ఇక్కడికి వచ్చే వాళ్ళకు అల్పాహారము, మజ్జిగ, మంచినీళ్ళ వ్యవస్థ, టెంట్ ఎక్కడైనా మనకు అవసరమైన టెంటు, తర్వాత మొక్కలు కూడా రెండు వేల మొక్కలు నాటించడం జరిగింది. ఇలా మనము ముందుకెళ్తున్నాము. అయితే శాశ్వ మామూలు రోడ్డు తిరగడానికి యోగ్యంగా ఉంది. అయితే శాశ్వతమైనటువంటి రోడ్డు కోసం కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. మన హిందువులు బంధువులందరూ కూడా ముందుకొచ్చి దాన్ని కూడా పూర్తి చేస్తారని మేము సంకల్పిస్తున్నాము. ఇలా ఈ గొప్ప ఘటనను పది మందికి మీరు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాము. శ్రీ పుష్పగిరి తీర్థక్షేత్ర ధర్మ పరిరక్షణ సమితి దక్షిణ కాశీ మనం అంటాము. ఎందుకంటే దక్షిణం దక్షిణం వైపు ఇక్కడ మనకి ఈ పంచనది ఉంది కదా, పెన్నమ్మ, అక్కడి నుంచి ఉత్తరం వైపు నుంచి దక్షిణం వైపుకు కాశీలో వలె ఇక్కడ ప్రవహిస్తుంది కాబట్టి మనము దక్షిణ కాశీ అంటాం. కాశీకి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ ఖచ్చితంగా మనము కర్మలు చేసుకోవచ్చు, లేదా పూజలు చేస్తే అదే ఫలితాలు వస్తాయి అనేటువంటి భావన మనకు లిఖితపూర్వకంగా మనకు ఆధారాలు ఉన్నాయి. అందువల్ల దీన్ని దక్షిణ కాశీగా మనము చెప్తూ ఉన్నాము. హరిహర క్షేత్రము, భాస్కర క్షేత్రము, పెంచనది పంచనది తీర్థముగా మనం ఇక్కడ కొలుచుకుంటున్నాము. అందువల్ల ఆ చెన్నకేశవ స్వామి, వైద్యనాథేశ్వర స్వామి ఆశీస్సులు అందరి మీద ఉండాలి. ప్రతి హిందూ కుటుంబం బాగుండాలి. ప్రతి పౌర్ణమి నాడు విధిగా మన హిందువులు పాల్గొనాలని మేము ఆశిస్తున్నాము.
ఇక్కడ కొండపైన ఏదో
ఇక్కడ నూట ఎనిమిది శివాలయాలు గతంలో ఇక్కడ ఉన్నాయి.
నూట ఎనిమిది శివాలయాలు.
నూట ఎనిమిది శివాలయాలు గతంలో ఉన్నాయి. అయితే విధర్మీయులు కావచ్చు, మనలో కూడా ధర్మం తెలియని వాళ్ళు కావచ్చు, ఆ నిధుల కోసమో ఇంకో కారణాల వలనో కాలక్రమేణా అవన్నీ కూడా శిథిలావస్థకు చేరుకున్నాయి. ఇప్పుడు మనకు ఒక పది పదిహేను కనిపిస్తూ ఉన్నాయి.
అవునవును.
వాటిలో మనము కూడా మన స్వయం సేవకుల సహాయంతో సేవకుల సహాయంతో ఒక ఐదు గుళ్ళు ఈ మధ్యనే మనము పొదల్లో నుంచి శుభ్రం చేయడం జరిగింది. అయితే వాటిలో కూడా శివలింగాలు కొన్ని ముక్కలవ్వడము, కొన్ని పానిపట్టం ఉండి శివలింగం లేకపోవడం ఇలాంటి దర్శనమిస్తున్నాయి.
భక్తుల సహాయంతో, దాతల సహాయంతో, మన పురావస్తు వాళ్ళతో, తర్వాత మన దేవాదాయ శాఖ వాళ్ళతో అనుమతి తీసుకొని వాటిని కూడా పునఃప్రతిష్ఠ చేసుకొని మళ్ళీ పూర్వ వైపుకు తీసుకెళ్లాలని మేమందరం సంకల్పిస్తున్నాము. అందుకు అందరూ సహకరిస్తున్నారు.
మొదలు పెట్టాలా గిరి గిరి ప్రదక్షిణ?
అవునండి, అవునండి. అయితే మనము ఇందాక చెప్పినట్టుగా రెండు వేల ఇరవై మూడు మార్చి ఒకటో తారీఖున మనం చెప్పాం కదా, ప్రస్తుత పీఠాధిపతి శ్రీ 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 అభినవోద్దండ విద్యాశంకర భారతి స్వామివారు ఇక్కడ మనకి ఒక పాదరాయిగా పెట్టబడింది.
అవును, పాదరాయి పూజాసనం ఇక్కడ పూజ చేసి స్టార్ట్ చేయాలి, ప్రారంభించాలి గిరి ప్రదక్షిణ.
పూజాస్థానము ప్రారంభిస్తాము. వారు గురువు కాబట్టి మనకి ఈ క్షేత్రానికి వారే అధిపతి కాబట్టి వారి వారు పెట్టినటువంటి స్థానం నుంచే మనము భక్తులను కూడా మనవి చేస్తున్నాం.
అవును,
ఇక్కడ ఇక్కడ పూజ చేసిన అనంతరము స్వామివారిని దర్శనం చేసుకొని ఉత్తర ద్వారం కూడా బయటికి వచ్చేసి ఆ ఉత్తరం వైపు వెళ్ళేసి గిరి ప్రదక్షిణ మొత్తం పదకొండు కిలోమీటర్ల మేర పదకొండు కిలోమీటర్లు ఉంది.
అది గిరి పదకొండు కిలోమీటర్లు ఉంది. ఓహో,
సూచిక బోర్డులు కూడా మనం పెట్టి ఉన్నాము.
చాలా సంతోషం.
అక్కడక్కడ మన భగవంతునికి సంబంధించిన శ్లోకాలు కూడా వాటి మీద రాయడం జరిగింది. అదేవిధంగా ఏదైనా చిన్న ఇబ్బందులు జరిగినా కూడా ఒక పదిహేను మంది కమి కమిటీ మెంబర్ల ఫోన్ నెంబర్లు కూడా వాటికి ఇవ్వడం జరిగింది.
ఓహో
వెంటనే మన వాళ్ళు బండ్లల్లో వెళ్ళి వాళ్ళని తీసుకురావడము, మనకు డిఎంహెచ్ఓ జిల్లా వైద్య శాఖ వారి ద్వారా మనకి ఇక్కడ ఉచిత మందులు కూడా అక్కడ మనకి ఏర్పాటు చేయడం జరిగింది.
ఓహో, సంతోషం.
అట్లాంటి అట్లాంటివి ఉన్నాయి మనకి. మనము అంబులెన్స్ కూడా ప్రొవైడ్ చేయమని అడిగాము. తొందరలో అది కూడా మనకి వాళ్ళు ఇస్తారు. ఆ బస్సు కూడా వేయమని చెప్తున్నాము. ఇవన్నీ ఒక ఒకటికొకటి, ఎందుకంటే మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడ మొక్కలు కనిపించేటి కూడా రెండు సంవత్సరాల కిందటి నుంచి ఈ పెంచడం జరిగింది.
ఓహో,
ఎందుకంటే భవిష్యత్తులో చెట్ల నీడ అవసరం కాబట్టి అందుకోసము ఇలా ఒక దాత ద్వారా మనము చేస్తూ ఉన్నాము.
చాలా అవును.
తర్వాత అక్కడక్కడ బల్లలు కూడా వేయడం జరిగింది, మీరు గమనించవచ్చు. ఇలా ఎవరికి వారు వారి శక్తి మేరకు ఆ పక్కన ఉండేటువంటి హిందువులకు ఈ విషయాన్ని తెలియజెప్పి వారి ద్వారా అందరూ డబ్బులు ఇవ్వలేరు కదా, మనకు తను మను తను మన ధనపూర్వకం కొంతమంది శరీరాన్ని పెట్టి హిందుత్వానికి కాపాడడానికి ముందుకు వస్తారు, కొంతమంది ధనం రూపంలో ముందుకు రావస్తారు, మన మానసికంగా హిందుత్వాన్ని ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. ఇట్లా వీళ్ళందరిలో ఎవరిలో ఏ గొప్ప గుణం ఉందో వాళ్ళు అట్లా ముందుకు తీసుకురావడము, ఇలా అందరినీ కలుపుకొని తీసుకెళ్లాలని మనము సంకల్పిస్తున్నాం.
మనం ఇక్కడ చూసుకున్నట్లయితే పుష్పగిరి క్షేత్రానికి శిల్పకళ కూడా అద్భుతంగా ఉంది. మీరు ఇక్కడికి వచ్చి చూసి ఆ ఆహ్వానం అంటే ఆ ఫీల్ కావచ్చు, ఎలా అంటే అంత అద్భుతంగా చూస్తూ ఉంటే అలానే శిల్పికళను చూస్తూ ఉండిపోవాలంటుంది. కానీ ఒక్కొక్క శిల్పికి ఒక్కొక్క చరిత్ర అయితే ఉంది. ఇక్కడ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే దాన్ని ప్రతి ఒక్కటి నీట్గా మీకు వివరించి చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే ఒక వన్ ఇయర్ కిందట కూడా మీకైతే మొత్తం వీడియో చూపించడం కూడా అయితే జరిగింది. ఇది రెండోసారి మళ్ళీ గిరి ప్రదక్షిణ రావడం అయితే, కానీ అప్పుడు వచ్చిన కన్నా ఇప్పుడు చాలా డెవలప్ అయితే చేశారు వీళ్ళు మొత్తం కావచ్చు, రా భక్తులు రావడం కావచ్చు, చాలా నమ్మకంతో విశ్వాసంతో ఇప్పుడు గిరి ప్రదక్షిణ అయితే చాలా మంది అయితే చేయడం అయితే జరుగుతుంది. మీరు కూడా తప్పనిగా అంటే మీరు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని మీ కోరికలు కావచ్చు ఇవన్నీ స్వామివారికి చెప్పడం వాళ్ళు చెప్పాలని అయితే కోరుకుంటున్నాను.
ఓం నమో చెన్నకేశవాయ నమః. ఈ క్షేత్ర పరిధి విశిష్టత ఏమంటే ఇక్కడ ఇప్పుడు
మొత్తం తీసేశారా?
తీయకూడదు
కలియుగం పుట్టక తలకి నుంచి కూడా ఇక్కడ కొండ దేవుడు వెలిసిండాడు చెన్నకేశవుడు శివుడు.
సర్లే, మీకే కదా తీసుకునేది. సర్లే సరే సర్లే సర్లేమ్మా సర్లే.
ఇక్కడ ఏమైందంటే మనకు ఈ గుడికి బ్రహ్మదేవుని కుమారులు కశ్యపతి మహారాజు అని ఆయనకు పద్దెనిమిది మంది భార్యలు ఉంటే వాళ్ళ ఇద్దరు పందెం ఆడుకున్నారు. నీవు ఓడిపోతే నాకు దాసి, నేను ఓడిపోతే నీకు దాసిని. అప్పుడు ఆ ఇద్దరు భార్యలో ఒక ఆయనకు గరుత్మంతుడు, ఒక ఆమెకు ఒక ఆయనకు నాగులు నాగదేవతలు పుట్టింది. అప్పుడు ఈ గరుత్మంతుడు అడి చిన్న పెద్దగా వచ్చినాక ఏనైనా ఇట్లా పని అంటే ఇది మీ పిన్నమ్మని అడుగుకుంటే ఆమె చెప్తుంది ఈ రకంగా మాకు దాసిగా ఉండాలని. అది అది కలిగినప్పుడు ఈ క్షేత్రానికి ముందే ఇక్కడ ఒక గ్రామం కాంపల్లి గ్రామం ఉంటే ఆ గ్రామం ఇక్కడ ఈ కొండ కింద సరస్సు ఉండేది. ఆ సరస్సు మీలో మామూలుగా ఒళ్ళు ఎద్దులు ఒళ్ళు కడుక్కోవడము సద్దన్నం తినడం అట్లా జరుగుతుంది.
ఏం చేసినావా? బయలుదేరు
నేను ఈ కార్యక్రమం ఉంటా ఉంటే ఈయన ఆ గరుత్మంతుడు ఏం చేశాడు, వాళ్ళ
జనాలు చాలా ఎక్కువ మంది వచ్చినారు
గిరి ఇది గిరిపోము
పిన్న తల్లిని అడిగినప్పుడు నాకు అమృతం నాకు నా కొడుకుకి తెచ్చిచ్చే కనుక మీకు పని కలుగుతుంది అని.
నేను వచ్చినప్పుడు ఇంతమంది లేరు ఒకసారి వచ్చినప్పుడు.
మరి ఎక్కడ ఏం కథ అంటాడు. అప్పుడు ఇంద్రలోకానికి పోయి తేవాలంటాడు. ఇంద్రుని దగ్గర పోయి అడుగుతాడు, ఇంద్రుడు ఇయ్యడు. ఆడిద్దరు వాదులాడుకొని మనకు ఇక్కడనే పాపకొండలని కడప దగ్గర ఉన్నాయి, పాలకొండలని పాలకొండలు అక్కడనే అమృతం చిలికిన అనేది కూడా చెప్తున్నారు మనకి భక్తులు చాలా మంది.
పాలకొండ
అట్లా ఈ గరుత్మంతుడు తీసుకొచ్చేటప్పుడు ఇద్దరు పెనబడతా ఈ ఆయనకు తెలియదు, గరుత్మంతుడికి ఇంద్రుడిని తెలియదు. ఈ నదిలో ఆ చుక్కలు అమృతం చుక్కలు పడినాయి పడిందని తీసుకొని వచ్చేటప్పుడు ఇద్దరు పెనుగులు ఆడడంలో గల అని తెలుసా.
అమృతం పడిందని తీసుకొని వచ్చేటప్పుడు
అట్లా ఇంద్రుడు ఆ గరుత్మంతుడు గరుత్మంతుడు కొట్లాడేటప్పుడు ఈ తొలికి ఈ నదిలో పన్నాయి, పం ఈ పుష్పగిరి పంచనది పంచనదిలో పన్నే పెన్నా నది పన్నే పడితే అప్పుడు ఒక ఆయన డైలీ సద్దన్నం తినేదానికి దిగుతాడు నదిలోకి.
ఎవరెవరు కొట్లాడేటప్పుడు? ఇంద్రుడు గరుత్మంతుడు కొట్లాడేటప్పుడు అమృత చుక్కలు మన పంచనది అంటే పుష్పనది, పెన్నా నది.
ఆ రోజు అది విషిత తెలియదానికి ఆయన దాటి నదిలో పడతాడు. నదిలో పడినప్పుడు ముసలాయన కాబట్టి నా బట్టి ఆయన ఓసేవాడు అయినాడు.
వైశ్యుడు అయిపోయినాడు.
ఓసేవాడు అయితే అప్పుడు వాళ్ళ భార్య నా భర్తను చంపి నువ్వు ఈ రకంగా చేస్తున్నావు, నువ్వు ఎవరు అంటే లేదు నేనే ఆమెను ఉడక ముంచుతాడు. ముంచి ఆమె విషయం అప్పుడు ఎద్దులను ఉడక ముంచి ఆయన ఊళ్ళో పోయి అట్లా చెప్తాడు. అట్లా ఇక్కడ ఎవరు చనిపోకుండా జరుగుతుంది.
జరుగుతుంది.
జరుగుతా అంటే అప్పుడు యమధర్మరాజు చిత్రగుప్తుడు చెప్తాడు, మహానుభావ ఇక్కడి నుంచి ఫలాంచి ఎవరు రావడం లేదు అది అంటే ఆయన దివిదృష్టితో చూసాడు యమధర్మరాజు, ఇట్లా జరుగుతుంది అన్నాడు. అప్పుడు పోయి ఈశ్వరుని అడుగుతాడు యమధర్మరాజు, నా తెలియదు బ్రహ్మను అడుగు అంటాడు. బ్రహ్మదేవుని పోయి అడిగితే నా తెలియదు విష్ణుమూర్తిని అడుగు అంటాడు. విష్ణుమూర్తి వీళ్ళు వస్తారని తెలిసి ఆయన పౌలింపులో ఉండి లక్ష్మీదేవి చెప్పించాడు. అప్పుడు ఏమి యమధర్మ అంటే నారదుడు వీళ్ళు పోతే ఇటు జరుగుతుంది ఇట్టంటే అప్పుడు లక్ష్మీదేవి చెప్తారు, ఫలానప్పుడు కైలాసపర్వతం నుంచి హనుమంతుడు తెస్తాడు, రావణ యుద్ధం జరిగేటప్పుడు హనుమంతుడు కలవరించి ఆ కొండ తెచ్చి ఆ నది మీద వేస్తాడు అని చెప్తాడు.
హనుమంతుడు కొండను తీసుకొని వచ్చినాడు
తీసుకొచ్చాడు, తీసుకొచ్చి ఈ నది మీద వేసినాడు. నది మీద ఈ నది మీద పెట్టినాడు.
నది మీద
పెడితే ఇంత కొండ కూడా తేలుతాంది.
తేలుతుంది,
తేలుతా అంటే హనుమంతుడు అప్పుడు ఏంది తేలుతాండమని పాదంతో తొక్కుతాడు.
తొక్కుతాడు, మునగదు.
తొక్కితే మునగదు. మునగనప్పుడు ఈ రాక్షసి కేశిని అనే రాక్షసికి తెలిసింది ఈ సమాచారం.
ఓహో,
నేను కూడా మునిగితే నాకు ఆయుష్ అనేది ఉంటుంది, నేను చనిపోను కదా అనేది తను ఇష్ట ప్రయత్నం చేసింది మునిగేదానికి.
పెరుగుతుంది. ఓహో,
చేసి అవకాశం దొరకలే. అప్పుడు శ్రీమన్నారాయణుడు చూసి అక్కడి నుంచి చక్రంతో అది మునిగితే కనుక ఏం చేయలేము.
అవును,
అప్పుడు దాన్ని ఖండించినాడు.
కానీ
ఆ కేశిని రాక్షసి ఖండించినందుకే చెన్నకేశవ స్వామిని శ్రీమన్నారాయణ ఇక్కడ కొలువైనాడు కొలువైనాడు.
కొలువైనాడు.
అప్పుడు ఈ నది ఎట్లా అని అడిగితే బ్రహ్మదేవుడు పైన పాదము పైన ఉంది, రుద్రపాదము శివుడు తక్కువలో ఉంది, విష్ణుపాదము ఆ పక్క ఉంది,
బ్రహ్మపాదం పైన ఉందా? శివుడు తక్కువలో ఉంది. అక్కడ మామిడి చెట్లు చిన్న కోణంలో
మామిడి చెట్టు వనంలో వనంలో ఉంది వనంలో ఉంది. అప్పుడు ఆ ముగ్గురు మూడు పాదాలు మోయినప్పుడు అప్పుడు కొంత కూర్చుంది కూర్చుంది కూర్చుని ఆ రకంగా జరిగిపోతా ఇంకా అట్లా ఇప్పుడు ఎంతోమంది జన్మేజులు మారులు ఎంతోమంది చేశారు దీన్ని.
కొండ కూర్చునేది
ప్రతి ఇక్కడ పాప వినాశ శివలింగం కూడా ఉంది. ఆ పాప వినాశ శివలింగంలో సూర్యభగవానుడు అతను ఏదో పాపం చేసుకుంటే ఆయన ఆయన పాపం తొలివేయదానికి కూడా ఇక్కడ నదిలో మునిగి శివకేశవులు దర్శనం చేసుకొని ఆ పాపం వైదొలిగినాక అక్కడ కోట్లూరు చింతలపుత్తూరు గ్రామం దగ్గర సూర్యభగవానుడు ఆయనే స్వశస్త్రాలతో శివలింగం చేసి చింతలపుత్తూరు దగ్గర సూర్యభగవాన్ సూర్యభగవానుడు అక్కడ ఆయన స్వశస్త్రంతోనే శివలింగం ప్రతిష్ఠ చేశాడు.
చేశాడు. చింతలపత్తు శివలింగం ప్రతిష్ఠించాడు. ఓహో, ఇక్కడ అక్కడ పూజలు జరుగుతున్నాయి ఇప్పుడు తక్కువ.
ప్రతిష్ఠ ఈ కొండ మీద కూడా మొత్తం అది జరగడం తక్కువనైనా జరగడం ఇక్కడ కూడా సరిగ్గా జరగడం లేదు మన వాళ్ళు చేసే పనికి.
అవునవును,
ఇప్పుడు నూట ఎనిమిది గుళ్ళు ఉన్నాయి కొండ మీద. అన్నీ ఆ రాజు కాలాల్లో మొఘల్ రాజ్యం పరిపాలన అన్ని శిథిలావస్థలు అయినాయి.
సెలవు సార్.
ఇక్కడ అదొక నాలుగు గుళ్ళు ఉన్నాయి, పైన ఒక గుడి ఉంది, ఆ భాగాన దక్షిణ భాగాన రెండు గుళ్ళు ఉంటాయి విష్ణుపాదం దగ్గర.
అవును, ఓహో, రెండు తయారు చేస్తున్నారు.
అక్కడ నేను నాకు కలిగించినందుకు అక్కడ నేను ఒకతను చెరొక లక్షని పెట్టి దాన్ని తయారు చేస్తున్నాము.
అవునా, చాలా సంతోషం.
దాంతోపాటు ఇంకా ఇంప్రూవ్ చేయాలని ప్రయత్నం. అక్కడ ఒక అరవింద ఆశ్రమం కూడా ఏర్పాటు చేస్తున్నాం. నిత్యం భక్తులకు వచ్చినప్పుడు ఉండేదానికి వసతి రెయ్యి మంచిట, ఒక పూట భోజనం కూడా నిత్యాన్నదానానికని ఆ దైవ కృప మరి పరిశీలించితే వాళ్ళు అరవిందాశ్రమం వాళ్ళు ఏర్పాటు చేస్తామన్నారు.
ఓహో,
చేయాలని నిర్ణయించుకున్నాను నేను.
చాలా సంతోషం.
కడప నుంచి ప్రతి పౌర్ణమికి వెంకటేశ్వరుడు అప్సరాల దగ్గర వెంకటేశ్వర టెంపుల్ నుంచి కొత్త బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్ నుంచి సంధ్యా థియేటరు, ఐటీఐ, దుర్గమ్మ గుడి మీదుగా ప్రతి పౌర్ణమికి ఆటో ఏర్పాటు చేయడం అనేది గుడి వరకు రాను పోను కూడా.
ఛార్జ్
ఛార్జీ ఇరవై రూపాయలు ఒక మంచికి ఒక మంచికి ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలు, మంచికి ఇరవై రూపాయలు.
అది కూడా ఉచితం అనుకున్నా కొందరు అయ్యా నీవు చేసే మాకు కూడా కొంచెం సార్థకం ఉండాలా, మేము పది రూపాయలు ఇస్తామన్నారు. సరే అన్నాను. ఇక్కడ కొండ చుట్టూ కూడా ఈ ప్రదర్శనకు దానికి కూడా గిరి ప్రదర్శన దానికి ఉచిత వాహనం వయో వృద్ధులకు తిరగలేని వాళ్ళకు వయోవృద్ధులకు, వికలాంగులకు ఏర్పాటు చేసినారు.
చాలా
దానికి కూడా వాళ్ళు తోచే ఇరవై రూపాయలు ఇవ్వచ్చు, వీళ్ళేమని చిన్న తీసుకుంటారు, ఇవ్వకుండా తీసుకుంటాం. నేను అది ఒకటి వసతి కల్పించినాము.
చాలా సంతోషము.
అక్కడ ఒక పురాతన గుడికి కూడా ఏర్పాటు చేస్తున్నాము, కాశీ విశ్వేశ్వర విశాలచ్చి అమ్మవారి గుడి.
పుష్పగిరి గిరి ప్రదక్షిణ ఒక అద్భుతం అని అయితే నేను చెప్తాను. ఎందుకంటే ఇది నేను రెండవసారి గిరి ప్రదక్షిణ చేయడం. చాలా అంటే చాలా మార్పులు అయితే వస్తాయి మన జీవితంలో. నేనే రెండోసారి వచ్చి చేస్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి. నేనైతే వీడియో కోసం అయితే రాలేదు, ఇంకా వచ్చాను కాబట్టి వీడియో తీసి మీకు సమాచారం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా నేను పూర్తిగా తిరిగేదేం చూపించలేదు. పుష్పగిరి గిరి ప్రదక్షిణ సమాచారాన్ని పూర్తిగా మీకు అందియాలని నేనైతే ఈ వీడియో తీయడం అయితే జరిగింది. మీరు ఖచ్చితంగా వచ్చి ఈ పుష్పగిరి గిరి ప్రదక్షిణ అయితే ఒక్కసారైనా చేయండి. ప్రతి పౌర్ణమి రోజున అయితే ఉంటుంది, మీకు ఖచ్చితంగా సమాచారం అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మర్చిపోవద్దండి. మీ జీవితంలో ఖచ్చితంగా ఒక మార్పు రావాలంటే పుష్పగిరి గిరి ప్రదక్షిణ అయితే చేయండి. ఇంకా మీకు ప్రతి సౌకర్యం అయితే ఉన్నది. బస్సు కావచ్చు, ట్రైన్ కావచ్చు, ఆటోస్ కావచ్చు, అన్నీ అయితే ఉన్నాయి. నేను పూర్తి సమాచారం అయితే మీకు ఇచ్చాను. ట్రైన్ అయితే కడపకు వచ్చి కడప నుంచి ఆటోలు, బస్సులు అయితే ఉంటాయి. మీరు ఎక్కడ ఎవరు అడిగినా చెప్తారు మీకు. లేదంటే మీరు నాకు కామెంట్ చేయండి, నేనైతే మీకు చెప్తాను. Okay friends, tata, see you, good night.